నమస్తే, గుడ్ మార్నింగ్, G NEWS స్వాగతం. ముఖ్య అంశాలు ఈరోజు హాట్ టాపిక్ ఏం నడుస్తున్నదంటే కవిత బహిరంగ లేఖ మీద హాట్ టాపిక్. వాళ్ళ నాన్నకు రాసిన లేఖ మీద కొంతమంది మా నాన్న దేవుడు, మా నాన్న చుట్టూ దయ్యాలున్నాయి, నా లేఖనే బయటికి లీక్ చేసిరంటే ఇంకా వేరే వాళ్ళ పరిస్థితి ఏంది అని చెప్పేసి మీడియా సమావేశంలో కవిత ఆమె ఆక్రోశం వెళ్ళగక్కుతున్నది. అసలు ఏంది జరిగింది అసలు?
వాళ్ళ కుటుంబంలో అంతర్గత పోరు నడుస్తూ ఉన్నది, ఆధిపత్య పోరు నడుస్తూ ఉన్నది. దాదాపుగా ఎలక్షన్లు అయిన తర్వాత ఓడిపోయినప్పటి నుంచి కూడా నిజంగా కూడా కొన్ని విషయాలు బయటకు వస్తలేవు తప్ప వాస్తవానికి వాళ్ళ కుటుంబంలో గొడవలు జరుగుతూ ఉన్నాయి.
ఎలా? అవును,
ఇంకొకటి ఏంటంటే ఎంపీ ఎలక్షన్లలో కూడా సరిగా వీళ్ళు కంటెస్ట్ చేయకపోవడం, ఒక్క సీట్
ఎంపీ ఎలక్షన్లలో బాగానే కంటెస్ట్ చేసిరుగా.
కంటెస్ట్ చేయరు, ఓడిపోవడం కారణం కూడా వీళ్ళ కుటుంబ కలహాలు కూడా కారణం. అందులో ఒకటి ఏంటంటే ఇందులో ఆధిపత్య పోరు ఏంటంటే KTR గారికి కవిత గారికి ఏంటంటే సమాన స్థాయి కల్పించలేకపోతున్నారనే భావన కొంత నాయకులలో ఉన్నది, వీళ్ళిద్దరి మధ్యలో కూడా ఉన్నది.
ఉన్నది.
అయితే ఒక విషయం ఏంటంటే ఇప్పుడు ఈమెకు కవిత గారికి ఏంటంటే వాస్తవానికి కూడా మద్యం కేసులో నన్ను ఒకరు ఇరికించారు, నేను జైలు పోవడానికి కారణం కూడా నన్ను రాజకీయంగా నా ఎదుగుదలను కిందికి తీసుకురావాలనే ఉద్దేశంతో జైలుకు పంపించారు.
ఇప్పుడు ఇంకొకటి కూడా మాట అన్నది, నా మీద కుట్ర పన్నుతున్నారు, ఇంకా కూడా కుట్ర పన్నుతుర్రా?
అవును, వాస్తవం ఇదే. ఇంకా కుట్ర పన్నుతున్నారు ఏంటంటే ఇప్పుడు తెలంగాణలో రాజకీయంగా ఆమె ఎదగనీయొద్దు, ఎవరు ఎదగనీయకు, ఎవరికి అవకాశం ఉంటుంది? ఈమె కవిత గారు ఎదగకపోతే ఎవరికి అవకాశం ఉంటుంది?
KTR
KTRకు ఉంటుంది. ఇప్పుడు హరీష్ రావు పరిస్థితి అదే, కవిత గారి పరిస్థితి అదే. నిజంగా కూడా BRS పార్టీలో లుకలుకలు బయటపడతా ఉన్నాయి, ఇప్పుడే లేవు. దాదాపుగా ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత ఈ లుకలుకలు ప్రారంభమైనాయి. వాస్తవానికి కూడా నిజంగా కూడా కవిత గారు ఒక మాట అన్నారు, KCR గారు దేవుడు, KCR చుట్టూ దయ్యాలు ఉన్నాయని.
దయ్యాలు.
వాస్తవాన్ని కూడా ప్రజల అభిప్రాయం కూడా ఇదే.
నిజంగా వాస్తవానికి ఇప్పుడు కవితని KTRని ఇద్దరిని పక్క పక్కకు పెడితే వాళ్ళ బలబలాలు ఎట్లా?
వాస్తవానికి కూడా ఆమె ఉద్యమం చేసిన నుంచి కూడా ప్రజలలో ఉన్నారు కాబట్టి తెలంగాణ ఉద్యమంలో కూడా ఆమె పాత్ర కూడా ఎంతో కొంత ఉంది.
ఇప్పుడు నేను అడిగింది ఏంటంటే, ఇప్పుడు KTRని కవితని ఇద్దరిని కంపేర్ చేసి పక్క పక్కన పెడితే ప్రజలల్లా ఎవరికి ఎక్కువ ఆదరణ ఉంది, ఎవరికి ఎక్కువ బలం ఉంటుంది ప్రజలల్లా?
అవును అవును,
అంటే జనాలని ఆకర్షించేంత శక్తి ఎవరికి ఎక్కువ ఉంటుంది?
వాస్తవానికి కూడా అయితే KTR చేసే అహంకారపు ధోరణి KTRలో ఎప్పుడైతే మొదలైందో కొందరి ఎమ్మెల్యేలను పెట్టుకుని ఎప్పుడు నన్ను ముఖ్యమంత్రిని చేయాలి, ముఖ్యమంత్రిని చేయాలి అని గత 3 సంవత్సరాల నుంచి ఆ కుటుంబంలో నడుస్తూ ఉంది.
నడుస్తుంది.
అయితే వాస్తవానికి కూడా కవిత గారికి అయితే ప్రాధాన్యత ఇస్తలేనన్న కోణంలో
ఒకానొక ఇంటర్వ్యూలో కూడా ఏమన్నాడంటే, మీకు ఇద్దరు సంతానం కదా, ఇద్దరు ఇట్లా ఎవరు ఎక్కువ ఇష్టం అంటే నా బిడ్డనే ఎక్కువ ఇష్టం అని అన్నాడు.
బిడ్డని ఎక్కువ ఇష్టం.
అయితే మరి అప్పుడు KTRకి ఒక చిన్న ఇన్సిడెంట్ అయింది, కాలో ఏదో
KCR గారికి రాత్రి అడ్డం పడి విరిగింది. అయితే ఇందులో ఒక వాస్తవం, ఇలా వాస్తవాలు ఎంతో అనేది వాళ్ళ కుటుంబ సభ్యులే చెప్పాలి. ఆ రోజు జరిగిన సందర్భంలో గత ఎలక్షన్ల ముందు సంవత్సరం ముందు నేను ముఖ్యమంత్రిని చేస్తే ఈ రోజు కూడా నేను అధికారంలో తెచ్చేవాడిని. ఒక 30 మంది సుమారు ఎమ్మెల్యేలను మార్చలేదు కాబట్టి KTR కున్ను KCR గారికి రాత్రి వీళ్ళ కుటుంబ సభ్యులు ఇంకో ఇద్దరు ఉన్నారట.
ఎవరు తెచ్చేటాళ్ళు? KTR.
ఆ సందర్భంలో ఘర్షణ జరిగితే ఈ ఘర్షణ జరుగుతా ఉన్నది, ఎందుకు ఓడిపోయినాము అంటే
అంటే సమీక్ష చేసుకుంటారు, అంటే ఎట్లా ఓడిపోయినాము, ఏంది మనం చేసిన తప్పులేంది, ఇవన్నీ చర్చ
సమీక్ష చేస్తా ఉన్నారు, మాట్లాడుతాం ఎందుకు తప్పులేంది, ఎందుకు ఓడిపోయినామని చర్చ జరుగుతున్న సందర్భంలో రాత్రి సుమారు 11:30 గంటలకు అయితే ఈ KTR KCR మధ్యలో ఘర్షణలో అంతకుముందే నన్ను ముఖ్యమంత్రి చేస్తే బాగుండేది, ఆ తర్వాత నేను సుమారుగా ఒక 30 మంది ఎమ్మెల్యేను మార్చుకునేవాడిని, ఇప్పుడు కూడా అధికారంలోకి వచ్చేవాళ్ళం, నువ్వు నన్ను ముఖ్యమంత్రిని చేయలేదు, తర్వాత ఒక 30 మంది ఎమ్మెల్యేలు మార్చలేదు, కాబట్టి ఇలా మనం ఓడిపోయినా ఉన్నాం, ఇన్ని స్కీములు పెట్టినా ప్రజలలో మనము చులకనైనా మన భావనతో డిస్కషన్ జరిగితే నెట్టేసిన అని అంటున్నారు.
ఇప్పుడు ఈ KCR ని ఎవరు నెట్టేసిరు, KCR ఎట్లా జరిగింది కూడా ఇప్పుడు కవిత కంపల్సరీ బయట పెడుతుంది.
బయటికి రావాల్సిన అవసరం ఉంది, పెడుతుంది.
ఎందుకంటే ఒకప్పుడున్న కవిత వేరు, ఇప్పుడున్న కవిత వేరు.
అవును
ఎందుకంటే ఈ జైలుకు పోయి వచ్చినాక ఆమెలో చాలా ఏంటంటే మెచ్యూరిటీ లెవెల్స్, అప్పటికే ఆమె చాలా మెచ్యూరిటీ, ఇంకా జైలుకు పోయి వచ్చినాక రాజకీయ ఎత్తుగడలు ఇంకా చాలా నేర్చుకుంది. ఇప్పుడు ఆమె దగ్గరనే KTR నేర్చుకోవాల్సిన పరిస్థితి. అలాంటిది ఇప్పుడు వాళ్ళే ఆమెకు బొమ్మను లేక పొగబెడుతున్నారు కుటుంబంలోనే.
అవును.
ఇప్పుడు ఇదంతా జరుగుతుంది. ఈ చుట్టూ దయ్యాలంటే ఈ దయ్యాలు ఎవరు?
ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న వాస్తవాన్ని కూడా ఎమ్మెల్యేలను మినిస్టర్లను కలవనీయకపోవడం ఏంటంటే మెయిన్ గా అందులో ఏముంటారంటే KTR మనసులో చుట్టూ ఉంటారు. KTR మనసులో ఎవరు? నిజంగా సంతుబాబు ఉంటాడు మెయిన్, పల్లా రాజేశ్వర రెడ్డి ఉంటాడు, శేరి సుభాష్ రెడ్డి ఉంటాడు, ముగ్గురు నలుగురే ఉంటారు.
ఉంటారు.
ముఖ్యమంత్రిని కలవాలన్నా ముఖ్యమంత్రి జగదీశ్వర్ రెడ్డి కూడా ఉంటాడు, తక్కువ.
ఈయన జగదీశ్వర్ రెడ్డి, తక్కువ
ఫస్ట్ వీళ్ళు ఉండేది ముగ్గురే. ఏదైనా ముఖ్యమంత్రి కలవాలన్నా అపాయింట్మెంట్ కావాలన్నా ఏదైనా సుతా వీళ్ళ అనుమతి లేని అక్కడ కలిసే పరిస్థితి లేదు. ఒక కోటరీగా తయారయ్యి ఎవరిని కలవనీయకుండా తప్పుతో పట్టిస్తున్నారన్న కోణంలో మాట్లాడినట్టు సమాచారం. కవిత గారు మాట్లాడేది కూడా ఏంటంటే మా ముఖ్యం ఏ ప్రజల నాయకుల సమస్యలు వినేది లేదు, నాయకులను కలవనిచ్చేది లేదు, ఒక కోటరీ తయారైంది, అది KTR కోటరీ
KTR కోటరీ తయారైంది. అందుకని ఇప్పుడు వాళ్ళు దయ్యాలు అంటే ఈమెని కూడా బయటికి పంపించే అంత శక్తి వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది?
తయారైంది, వాళ్ళ దయాలేరు. ఇప్పుడు KTR అండ్ వాళ్ళ ఒక కోటరీ అయ్యింది.
KTR అండ్ కోటరీ వాళ్ళ వల్లనే ఇప్పుడు ఈమెని
అవును, సంతోషరావు అండ్ KTR వీళ్ళు ఇంకో ఇద్దరు ముగ్గురు నాయకులు.
వాస్తవానికి ఇప్పుడు తెలంగాణకు ఈమెకు సపరేటు ఒక జాగృతి అని ఉన్నది,
జాగృతి అన్నది ఉద్యమం కాలం నుంచి, అప్పుడు తెలంగాణ ఉద్యమం నుంచి కూడా జాగృతి అని పెట్టింది, అప్పటి నుంచి కొట్లాడుతూ ఉన్నారు.
ఉద్యమం నుంచి కూడా ఉన్నది, ఉద్యమం నుంచి కూడా కొట్లాడుతుంది. ఇప్పుడు ఈమెకు అంటూ సపరేట్ జాగృతికి కూడా కొంత ఫండ్ అవసరం ఉంటుంది.
అవును,
ఆ ఫండ్ వీళ్ళు కేటాయిస్తలేరన్న సమాచారం ఉన్నది.
వాస్తవం కావచ్చు.
అయితే ఇప్పుడు పార్టీ ఫండ్ ఉన్నది, పార్టీ ఫండ్ నుంచి ఈమెకు ఎంతో కొంత కేటాయించాలి కదా, అదంతా ఇప్పుడు KTR చేతుల్లోనే ఉన్నది.
అవును
KTR చెప్తేనే ఫండ్ రిలీజ్ చేస్తారట.
అవును, కావచ్చు కావచ్చు.
అది వాస్తవం అది. ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్కు ఏం రైట్స్ ఉంటాయి?
పార్టీ మీద పూర్తిగా ఆధిపత్యం వర్కింగ్ ప్రెసిడెంట్కే ఉంటుంది.
ఇప్పుడు ఏదైనా చెక్కులు ఇవ్వాలన్నా వర్కింగ్ ప్రెసిడెంటేనా?
ఇంకొకటి పార్టీ నుంచి ఏదైనా వర్కింగ్ ప్రెసిడెంట్ అంటే ఏ కార్యక్రమాలు చేసినా పార్టీ తీసుకునే నిర్ణయాలు ముఖ్యంగా
ఫైనల్గా ఇప్పుడు కొంతమందికి ఇప్పుడు మనీకి సంబంధించినవి ఉంటాయి,
ఏదున్నా ఫైనాన్షియల్ కానీ ఏదైనా రాజకీయ కార్యక్రమాలు కానీ మొత్తం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ చూస్తూ ఉంటాడు. అయితే ఇంకొక ఫైనాన్షియల్ కానీ ఏదైనా ఇంకొకటి ఏంటంటే ఇక్కడ జరిగిన సందర్భం ఏంటంటే గత 10 సంవత్సరాల కాలంలో BRS ప్రభుత్వం ఉన్నప్పుడు, KCR ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, KCR ముఖ్యమంత్రి అయినా యువరాజు లాగా ఏలింది మాత్రం KTR.
ఫైనాన్షియల్ కూడా. KTR.
నిజంగా కూడా నిర్ణయాలు ముఖ్యమంత్రి తీసుకునేది. ఏ నిర్ణయం తీసుకున్నా ఏం చేసినా కానీ బయటకు వచ్చి మాత్రం ప్రజలలో కనబడేది, సోప్ టాప్ చేసేసి కనబడేది, హల్చల్ చేసింది మాత్రం KTR.
KTR okay.
KCR కు సమాంతరంగా ఆయన ముఖ్యమంత్రి అయినా తీసుకునే నిర్ణయాలు ఆయన సొంత సమాంతరంగా నడిపించింది మాత్రం ఈ క్యాబినెట్ లో అన్ని మంత్రులలో బాగా నడిపించింది మాత్రం KTR.
మరి ఆ KTR మరి ఇప్పుడు నేనే ముఖ్యమంత్రి అయితా, ఇప్పుడు నేనే కావాలి అని అనుకోని ఉరుకులాడుతున్నాడు కదా, మరి పార్టీ ఎందుకు ఓడిపోయింది?
అవును అవును. KCR ను ఆ రోజు హాస్పిటల్ కావడం కారణం కూడా ఎందుకు ఓడిపోయిందన్న సమీక్ష జరుగుతూ ఉంటే పెద్ద మనిషి నన్ను ముఖ్యమంత్రి, ఇప్పుడు వాస్తవానికి కూడా KCR గారి యొక్క సతీమణి శోభ గారికి కానీ KTR యొక్క భార్య శైలమ్మ అంటారు, వాస్తవానికి కానీ వారికి కూడా ఎప్పుడైతే ముఖ్యమంత్రి కావాలనే ఉన్నది కుటుంబ సభ్యులలో ఉన్నది,
కుటుంబ సభ్యులల్లా ఈ శైలమ్మ వాళ్ళ అత్తగారు కూడా చాలా ఒత్తిడి
ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు.
తీసుకొచ్చిర్రు అనే సమాచారము. అయితే ఆ లాస్ట్ మూమెంట్లో కనీసం ఒక సంవత్సరం ముందనంగా వాళ్ళు ఎవరు, శైలమ్మ వాళ్ళ అమ్మగారు ఏం చేసిర్రు, మా అల్లుడిని ఎప్పుడు ముఖ్యమంత్రిని చేస్తారు, ఇంకెప్పుడు చేస్తారు అని చెప్పేసి అన్నారు. ఈయనకు కూడా నన్ను లాస్ట్లో ముఖ్యమంత్రిని చేస్తే నేను కొన్ని నిర్ణయాలు తీసుకుంటానంటే ఇక KCR ఏమో మొండోడా, ఎవరి మాట వినడు, సీతయ్య.
ఆహా, వాస్తవానికి నేను ముఖ్యమంత్రిని చేస్తే ఇక్కడ కవిత ఇష్యూ వస్తుంది, హరీష్ రావు ఇష్యూ వస్తుంది. అయితే ఏమైతుందంటే పార్టీ డిస్టర్బ్ అయ్యే అవకాశాలు ఉంటాయి ఖచ్చితంగా. నాయకులు అన్నప్పుడు ఏంటంటే కొంతవరకే డైజెస్ట్ చేయగలుగుతారు, కొంత స్థాయి దాటితే హరీష్ రావు కానీ కవిత గారు కానీ వీళ్ళు వినే పరిస్థితి ఉండదని ఆయన దూరదృష్టితో ఆలోచించి నేను ఉన్నంత వరకు BRS పార్టీలో ముఖ్యమంత్రి నేనే అనేది ప్రకటించిండు. ఒకసారి గతంలో ఏమైందంటే కొందరు మంత్రులు ఎమ్మెల్యేలు KTR ముఖ్యమంత్రి అవుతుండని ప్రెస్ మీట్ పెట్టడం, బయట ఓపెన్ గా మాట్లాడితే పిలిచి తిట్టడం కూడా జరిగింది.
అంటే ఇప్పుడు వాళ్ళకి ఏం సమాచారం లేనిది ఊకనే KTR ముఖ్యమంత్రి అవుతుండని
ఈయన చెప్పించుకోవాల్సిందే అను ఇట్లా అంటే కొంత ప్రజల్లోకి వెళ్తే కావాలి, KTR చెప్పించుకున్నాడు అంతే కదా.
లో
ఆయనకుండే ఎమ్మెల్యేలు కొంతమంది ఏం చేస్తుంటే మీరు ప్రెస్ మీట్ లో కానీ అక్కడ ఇక్కడ అంటే ఇది ఒక public లోకి వెళ్ళిపోతుంది.
ఇప్పుడు ఎందుకు ప్రచారం చేయించుకోవాల్సి వస్తుంది
ముఖ్యమంత్రి కావడం కోసమే
అంటే ఇప్పుడు ఆయన ప్రచారం చేయించుకుంటే ఇప్పుడు హరీష్ రావుకు కూడా తెలవాలి, కవితకు కూడా తెలవాలి, ఈయననే నెక్స్ట్ ముఖ్యమంత్రి అని వాళ్ళకు తెలవాలి అంటే ఈయన ప్రచారం చేయించుకోవాలి.
అవును ఈయననే నెక్స్ట్ ముఖ్యమంత్రి చేయించుకోవాలి.
చేయించుకున్నాడు, ఆల్రెడీ నెక్స్ట్ నేనే అన్నట్టు కూర్చున్నాడు. ఇప్పుడు కవితకు కూడా ఇప్పుడు ఏంటంటే పిల్లలు కూడా ఎదిగొచ్చేసారు. ఇప్పుడు ఆమె పిల్లల ఇప్పుడు వాళ్ళు చదివేమైనా ఉద్యోగాలు చేసేది అయితే లేదు, ఇది మాత్రం వాస్తవం. రాజకీయ నాయకుల పిల్లలు ఎక్కడనన్నా చదివి జాబులు చేస్తారా? చెయ్యరు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, మళ్ళీ వారసత్వ రాజకీయాలని పెంచి పోషిస్తుంటారు. ఈ కోణంలో ఆలోచిస్తే ఇప్పుడు ఉదాహరణకు KTR ప్రెసిడెంట్ అవుతాడు, ముఖ్యమంత్రి అవుతాడు. వీళ్ళ పిల్లలు ఇప్పుడు మేజర్లు అయిపోయారు, వీళ్ళకి యాక్సెస్ ఉంటుందా?
అవును, ఉండదు, ఎవరికి ఉండదు.
హరీష్ రావు పిల్లలకు ఉంటుందా యాక్సెస్?
ఏమున్నా
అంటే మరి ఈమె ఏమని ఆలోచిస్తుంది అంటే, ఇప్పుడు నేనంటూ ఒకటి నేను సొంతంగా క్రియేట్ చేసుకుంటే ఈ రాజకీయాలలో ఉన్నంత వరకు నెక్స్ట్ నా పిల్లలకు కూడా భవిష్యత్తు ఉంటుంది. నేను ఇంట్లోనే ఉంటే నేను ఇంట్లోనే మామూలుగా ఒక మెంబర్ లాగా ఉండాల్సి వస్తుంది, నేను అక్కడికి క్లోజ్ అయిపోవాల్సి వస్తుంది అనేది దూరదృష్టితోని ఆలోచన చేసి ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది. కవిత కూడా ఇలాంటి నిర్ణయం తీసుకోవడం నిజంగా కవిత గారు చాలా గ్రేటే. ఎందుకంటే ఆమె దగ్గర ఆ స్టామినా ఉన్నది, ఒక పార్టీని పెట్టుకొని మెయింటైన్ చేసే స్టామినా ఉన్నది. ఆమె సోషల్ మీడియా, సపరేట్ సోషల్ మీడియాను కూడా ఆ రకంగా మెయింటైన్ చేస్తున్నది.
చాలా వెరీ స్ట్రాంగ్ సోషల్ మీడియా.
అయితే ఇంకొక విషయము, మరి హరీష్ రావు పరిస్థితి ఏంది?
నిజంగా కూడా హరీష్ రావు గారు కూడా
మన ప్రజలకు చెప్పు ఒకసారి.
వాస్తవానికి కూడా హరీష్ రావు గారు అంటే చాలా మంచి అభిప్రాయం ఉంటుంది ప్రజలకు. తెలంగాణ ఉద్యమ కాలం నుంచి కూడా మంచి అభిప్రాయం ఉన్నది. ఆయనకు కూడా విలేజ్లలో, గ్రామీణ ప్రాంతాల్లో సుమారుగా ఒక 6 జిల్లాలు ఏ గట్టి పట్టున్న జిల్లాలు, ఉత్తర తెలంగాణ మొత్తం అనుకో దాదాపుగా ఉత్తర తెలంగాణలో మంచి పట్టున్న నాయకుడు అంటే హరీష్ రావు.
గట్టిగా పట్టు ఉన్నది.
ఇంకోటి వాస్తవ ఉద్యమం జరిగినప్పుడు వీళ్ళు రాజీనామాలు చేస్తూ పోతే ట్రబుల్ షూటర్ గా ఉండి BRS ను గట్టెక్కించిన లీడర్లలో మొట్టమొదటి KCR కంటే హరీష్ రావు అనే చెప్పొచ్చు.
ఇప్పుడు ఈమె ప్రెస్ మీట్ పెట్టింది కదా, ఈ ప్రెస్ మీట్ మీద ఎవరైనా స్పందించిర్రా మరి?
అవును, ఎవరు వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే ఎవరు స్పందించలేదు. KCR గారు ముందుగానే స్పందిస్తారు, ఎందుకంటే వీళ్ళు బయట మాట్లాడే అవకాశాలు తక్కువ ఉంటాయి, మాట్లాడనియ్యరు.
అంటే ఎవ్వరూ మాట్లాడనియ్యరు. ఇప్పుడు ఈమె మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి.
వాస్తవానికి కూడా ఇప్పుడు కవిత గారు ఒకరే విషయం చెప్తా ఉన్నారు, నేను కవితలో ఎన్నో లేఖలు రాసినా ఎప్పుడు బయటికి రాని మాత్రం ఈ లేఖ మాత్రం బయటికి ఎందుకు వచ్చింది అన్న విషయంలో మాట్లాడుతూ ఉన్నారు.
ఇప్పుడు ఇదంతా చూస్తే నీకేమనిపిస్తుంది ఫైనల్గా?
కుటుంబంలో మాత్రం విభేదాలు స్టార్ట్ అయినాయి. ఇప్పుడు దాదాపు ఇంకా 3.5 సంవత్సరాలు సుమారు ఎలక్షన్లు ఉన్నాయి, కానీ వీళ్ళకి అంత ఓపిక లేదు. ఇంకొకటి ఏంటంటే కూడా గతంలోనే నేను ముఖ్యమంత్రిని అయితే ఈ సమస్య రాకపో ఇప్పుడు నేను అధికారంలో ఉందనే విషయం నుంచి బలంగా నడుస్తా ఉన్నది వీళ్ళ కుటుంబంలో.
ఎవరికి? ఎవరు ముఖ్యమంత్రి అయితే? KTR అయితే.
KTR కుటుంబ సభ్యులకు మరి వాళ్ళ అమ్మగారికి మళ్ళీ వాళ్ళ భార్య తరపున కుటుంబ సభ్యులకు కూడా KTR ముఖ్యమంత్రి అయితే మంచిగా ఉండు, అయితే వాస్తవానికి కూడా ఎవరైనా అయితేనే బాగుండు అనుకుంటారు. కానీ అక్కడి నుంచి ప్రెజర్ ఎక్కువ వస్తా ఉన్నది వీళ్ళ కుటుంబంలో.
అయితే బాగుండు అనుకుంటారు కానీ అయితేనే బాగుండు అనుకుంటారు. మరి పార్టీలో కష్టపడ్డ వాళ్ళు ఎక్కడ పోవాలి? హరీష్ రావు ఎక్కడ పోవాలి?
అవును,
వాస్తవానికి ఇంకొక విషయం, కవితని KTRని తీసుకున్నాం, KTRని హరీష్ రావు తీసుకో, వీళ్ళిద్దరు ఇలా ఎవరికి ఇవ్వాలి పార్టీ పగ్గాలు? పార్టీ గురించి కష్టపడ్డది ఎవరు? పగ్గాలు ఎవరికి అప్పచెప్తే పార్టీ బాగుంటుంది?
ఒకటి ఇందులో వాస్తవానికి కూడా ఇందులో ఈయన ఎక్కువ తక్కువ అన్నది కాకుండా ఏదేమైనా కానీ హరీష్ రావుకు కొంత ప్రియారిటీలో మాత్రం ముందుండే అవకాశం ఉంది, నాయకునిగా ముందుండి నడిపించాడు. ఇంకొకటి ఏంటంటే ఇంకొకటి వాస్తవమే మాట్లాడు.
నాయకునిగా కాదు, ఇద్దరు ఇట్లా వాస్తవానికి ఒక న్యాయబద్ధంగా మాట్లాడాలనుకుంటే వాళ్ళిద్దరు ఇట్లా ఎవరికి ఇస్తే బాగుంటుంది అనేది క్లియర్గా చెప్పు, బలబలాలు చెప్పు.
ఒక విషయం ఏంటంటే ఉద్యమ కాలం నుంచి ఎవరైతే పార్టీలో ఉన్నారో పార్టీకి ఎవరు కష్టపడి పనిచేసారు, ఎంత కష్టపడి పనిచేసారు అనేది తీసుకొస్తే మాత్రం వాస్తవానికి కూడా హరీష్ రావు కొంచెం ముందుండని చెప్పొచ్చు.
అది కరెక్ట్.
కవిత గారు కూడా తక్కువేం కాదు ఆ విషయంలో. మరి కవిత గారు ఏం చేయలేదని కాదు, కొంత ముందున్నారని చెప్పొచ్చు. ట్రబుల్ షూటర్ గా ఉండి అయితే వీళ్ళు ఏం చేసినట్టు ఉద్యమ కాలంలో రిజైన్ చేస్తా ఉన్నారు.
చెప్పచ్చు.
ఎందుకంటే రిజైన్ చేసి అక్కడ మేము నిరూపించుకుంటాము, ఇదే ఎన్నికలకు రెఫరెండము, తెలంగాణకి ఇదే రెఫరెండమ్ అని చాలా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎంపీగా కూడా
అప్పుడు ఆ మధ్యన రిజైన్ చేసేది 10 రిజైన్ చేసేది, 5 ఓడిపోయేది, 5 గెలిచేది.
సరే, వాటి తర్వాత కాలంలో మాత్రం గెలుస్తా వచ్చారు. అయితే ప్రజలలో కూడా అభిమానం చూరగొన్నారు. ఇట్లా మేము దేనికోసం, రాజకీయాల కోసం కాదు, మేము ప్రజల కోసం, తెలంగాణ కోసం కొట్లాడుతా ఉన్నాం అనేది తీసుకొచ్చి వాస్తవాన్ని కూడా ట్రబుల్ షూటర్ ఉండి చాలా గెలిపించాడు.
ఓకే, కరెక్టే.
అయితే ఇంకొక విషయం ఏంటంటే కవిత గారు చేశారు నిజంగా అంటే ఉద్యమంలో లేరని కాదు, జాగృతి అని పెట్టి కూడా నిజంగా ఉద్యోగ కాలంలో కూడా వారు చాలా మీటింగ్లలో పాల్గొన్నారు.
సరే, మరి BRS ఈ రకంగా ఇంత ఘోరంగా పతనం అయిపోయింది, దీనికి కారణాలు ఏముంటాయి? 10 సంవత్సరాలు పరిపాలించింది కదా, పరిపాలించి ఈ రకమైన ఘోరమైన ఓటమిని చవి చూసింది.
అయితే
అర్థమైంది దేనికి?
ఇక్కడ ఒక్కటే విషయం వాస్తవానికి చెప్పానంటే BRS ఓటమికి కారణాలు ఒక 4 అని చెప్పొచ్చు.
ప్రధానం ఏంటి?
మొదటి కారణం ఏంటంటే అహంకారం.
ఎవరెవరు అహంకారం
ఇంకొకటి వీళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా KTR కానీ KCR కానీ, ఇందులో KCR గారు తప్పు కూడా ఉంది, KTR తప్పు కూడా ఉంది.
ఉన్నది.
వీళ్ళ కుటుంబ సభ్యులు ఏంటంటే ఏకఛత్రాధిపత్యం వహించడం, ఎమ్మెల్యేలకు కానీ మినిస్టర్లకు కానీ సమయం ఇవ్వకపోవడం, నిజంగా కూడా వాళ్ళ ఆలోచనలు కానీ సలహాలు అభిప్రాయాలు తీసుకోకపోవడం, ఒంటెద్దు పోకడతో నిర్ణయాలు తీసుకోవడం, ఇదొక కారణం. ఇంకొక విషయం ఒక విషయంకి వస్తే దళిత బంధు అని పెట్టిర్రు.
సెకండ్
వాస్తవానికి దళిత బంధు అని పెట్టి గ్రామాలలో కొన్ని గ్రామాలలో ఎక్కువ ఇచ్చారు, కొన్ని గ్రామాలలో మాత్రం ఒక్కరికి ఇద్దరే ఇచ్చారు. 10 లక్షల రూపాయలు ఇచ్చి అందులో 3-4 లక్షల కమిషన్ల రూపంలో దొబ్బడం ఎమ్మెల్యేలు. ఇంకొకటి ఇసుక మాఫియా, ఇంకోటి గ్రానైట్ మాఫియా. అయితే వాస్తవానికి కూడా వీళ్ళ అనుచరులకే.
వీళ్ళ అనుచరులకే.
ఇంకొకటి ధరణి పోర్టల్లో ఉన్న లోపాలు, ఆ ధరణి భూమాఫియా. ఇంకొక విషయం ఏంటంటే బీసీ బంధులు పెట్టి ఒక్కరి ఇద్దరికి వీళ్ళ కార్యకర్తలకే ఇచ్చుకున్నారు. ఒక గ్రామంలో సుమారుగా 700-800 కుటుంబాలు, తక్కువగా ఇస్తున్నాను ఈ రోజు 800 కుటుంబాలలో బీసీలు ఉంటే దాదాపుగా అందులో బీసీలు ఎప్పుడు కానీ 50% ఉంటారు.
50% ఉంటారు.
ఒక 400 నుంచి 500 కుటుంబాలు వేసుకుందాం, అందులో ఒక్కరికో ఇద్దరికి ఇస్తే మరి మిగతా కుటుంబాలు ఎక్కడ పోవాలి? మళ్ళీ ఇచ్చినది కూడా మీ కార్యకర్తలకు ఇస్తుంది. సాధారణ ప్రజలైతే చూస్తూ ఉన్నారు కదా, ఇది కూడా చాలా ఎఫెక్ట్ పడ్డది. ఇంకొకటి కూడా కొందరు ఎమ్మెల్యేలు తప్పు చేసారు, 10 సంవత్సరాల నుంచి చాలా తప్పులు వచ్చినాయి, ఆరోపణలు వచ్చినాయి. ఆ ఆరోపణలను కూడా పట్టించుకోకుండా వారికే టికెట్లు ఇచ్చారు. ఇప్పుడు ఇదే వీళ్ళ కుటుంబంలో జరుగుతూ ఉంది. ఒక సంవత్సరం ముందే నన్ను ముఖ్యమంత్రిని చేస్తే దాదాపుగా నేను ముఖ్యమంత్రి ముందు ఈ రోజు మళ్ళీ తర్వాత ఒక 30-35 మందిని ఎమ్మెల్యేలు మార్చి మళ్ళీ నేను అధికారంలోకి వద్దని చర్చతోనే ఈ గొడవ స్టార్ట్ అయింది.
ఇప్పుడు పార్టీ ఓడిపోయింది, వాళ్ళు చేసిన అహంకార ధోరణి కావచ్చు, లేకుంటే
అవును, 35 మంది ఎమ్మెల్యేలు మార్చకపోవడం కూడా ఒక కారణం.
అది సరే, అదొక విషయం. స్థాయికి మించి, ఆదాయానికి మించి, రాష్ట్ర ఆదాయానికి మించి అప్పులు చేసిరు.
అవును,
మేజర్గా అప్పులు చేయడం వల్ల రాష్ట్రం అతలాకుతలం అయిపోయింది. ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే వాస్తవానికి వాళ్ళకు మనుగడ లేదు, పార్టీకి భవిష్యత్తు లేదు అనేది ఇప్పుడు క్లియర్గా ఎవరు అర్థం చేసుకున్నారంటే కల్వకుంట్ల కవిత అని కాకుండా దేవనపల్లి కవిత అర్థం చేసుకున్నది. ఇప్పుడు ఆమెను కావాలని దూరం పెడుతున్నారు. ఆమె ఇదంతా క్యాచ్ చేసి ఆమె భవిష్యత్తు నిర్ణయం కోసం బయటకు వచ్చేసింది. బయటికి వచ్చి ఆమె ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ ఓడిపోయినాక కొంతమంది ఆస్తుల పంపకాల గురించే లోపల గొడవలు జరుగుతున్నాయి.
జరుగుతాయి.
అంటే వీళ్ళు కలిసి అధికారంలో ఉన్నప్పుడు సంపాదించిన సొమ్ము ఒక దగ్గర పెట్టుకోరు, మీ వాటా ఎంత, మా వాటా ఎంత, మీ వాటా ఎంత, ఈ షేర్లు కుదరక పంచాయతీలు జరుగుతున్నాయట.
అయితే వాస్తవానికి కూడా ఇప్పుడు ఆ సమస్య అయితే ఆ కుటుంబంలో నడుస్తూ ఉంది.
అయితే ఇక్కడ జరిగేది ఏంటంటే డబ్బు కావాలన్నా అధికారం కావాలంటే ఏ వ్యక్తి డబ్బు కావాలన్నాడు, అధికారం కావాలంటాడు. అది
ఇప్పుడు కొంతమంది మన దాంట్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు సరే కొంతమంది బీసీలల్లా నీకు పైసలు కావాలన్నా అధికారం కావాలంటే హే ఏం అధికారం మనకెందుకు, ఏమో ఫస్ట్ పైసలు ఉంటే చాలు నాయన తిని పండుకోవచ్చని అనేటోళ్ళు చాలా మంది ఉన్నారు.
ఎవరు డబ్బు కావాలన్నా అధికారం కావాలన్నా అంటే డబ్బు కావాలంటే చాలా తక్కువ. అంటే డబ్బు మీన్స్ వీళ్ళ కుటుంబంలో నీకు ఆస్తి కావాలన్నా నీకు అధికారం కావాలంటే వీళ్ళ కుటుంబం గురించే మాట్లాడుతున్నాను.
వీళ్ళ కుటుంబముల గురించి చెప్తున్నాను.
నీకు డబ్బు కావాలన్నా అధికారం కావాలంటే కుటుంబ పంపకాలు నీకు ఇంత ఆస్తి వస్తుందంటే ఆస్తి ఏముంది, అధికారం ఉంటే ఏమైనా చేసుకోవచ్చు, ఎంత సంపాదించుకోవచ్చు అన్న ఆలోచనలతో ఉన్న వాళ్ళు ఉంటారు.
ఓకే ఓకే.
వాస్తవానికి ఏదైనా అధికారం ఉంటే గౌరవం ఉంటుంది. మనం మన ఈ తెలంగాణని ఏలొచ్చు. చాలా మంది ఇంకోటి సొసైటీలో కూడా ఎట్లా ఉంటుంది అంటే మన వారసులు కూడా రాజకీయాల్లోకి వచ్చి వాళ్ళు కూడా అధికారం అనుభవించే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు మేజర్ నేను ఇంతకుముందు అన్నా కదా, ఇప్పుడు ఈ వారసత్వ రాజకీయాలల్లో వీళ్ళ పిల్లలు కూడా మేజర్ అయిపోయారు.
అవును అవును
ఇప్పుడు ఈమె వాళ్ళతో పాటు కంటిన్యూ అట్లనే అయ్యింది అనుకో, ఇప్పుడు సరైన నిర్ణయం కదా ఇది, పీక్ టైం.
అవును అవును.
ఈ టైంలో నిర్ణయం తీసుకోకపోతే ఏమవుతుంది అంటే ఇంక ఆమె బానిసలాగానే అయిపోతుంది ఆమె కూడా. ఎందుకంటే అప్పుడు KTR చేతులకు వస్తాయి. మన ఇళ్ళలోనే చూసుకుంటే ఎగ్జాంపుల్, ఇప్పుడు అన్న పెండ్లి అయినాక ఇప్పుడు ఆడబిడ్డ ఇంట్లో ఉండాలంటే ఇబ్బందిగా ఉంటుందో, ఇప్పుడు తండ్రి చేతిలో ఉన్నంతసేపు ఏమో ప్రశాంతంగా ఉన్నది, ఇప్పుడు రేపు అన్న చేతులకు పోతున్నది అనేది ఈమెకు అర్థమైపోయింది. ఇది అర్థమైపోయి ఈమె ఇప్పుడు ఇది బయట ఇప్పుడు బహిరంగ లేఖ రాసింది. ఈ రాసేసరికి ఆయన కూడా KTR కూడా ఏమర్థమైందంటే ఈమె ఉంటే మా అయ్య ఉంటే ఈమెకి ఏదన్నా ఖచ్చితంగా కీలక బాధ్యతలా, లేకుంటే ఈమెనే అధ్యక్ష పదవికి ఇస్తాడా అనే టెన్షన్లో ఆ లెటర్ కూడా బయట పెట్టారు. ఆ బయట పెట్టడానికి కూడా కారణం ఏంటంటే మనం బయటికి పంపించడానికే.
అయితే ఈ సమస్య ఇప్పుడు ఈ 2-3 సమస్యలు ఉన్నాయి ఇందులో. ఒకటేమో ఎలక్షన్లో ఓడిపోయారు.
ఓడిపోయారు.
తర్వాత జరిగిన కారణం తదనంతరం ఏం జరిగిందంటే వీళ్ళ కుటుంబంలో గొడవ జరిగింది. రాత్రి పెద్ద ఆయన నెట్టి ఫామ్ హౌస్ ఉన్నాయి, పెద్ద ఆయన నెట్టేయడం జరిగింది.
ఎక్కడ?
తోపులాటలో ఆయన జస్ట్ నెట్టేయడం వల్ల ఆయన కింద పడి తొంటిరిగింది. అదో రెండో సందర్భం. తర్వాత ఎంపీ ఎలక్షన్లలో కూడా పార్టీ పటిష్టంగా పనిచేయలేదు, సరిగా సీట్లు కేటాయించలేదు, ఎవరు అసలు పోటీ చేయడానికి కూడా ముందు రాలే, ఎవరికో పిలిచి ఇచ్చారు, ఎవరు నాకు ఇయ్యి అంటే ఇచ్చేసారు.
ఎంపీ పిలిచి ఇచ్చారు. ఎస్, ఓటు.
ఇప్పుడు మల్కాజిగిరి చూసుకోరాదు, సిటీలో హార్ట్ ఆఫ్ సిటీలో మల్కాజిగిరి ఎంపీ ఎవరికి ఇచ్చారో అర్థం చేసుకో. ఇక దాని గురించి పెద్ద డిస్కషన్ అవసరం లేదు. ఒకటి ఎగ్జాంపుల్ ఏంటంటే అక్కడ కూడా ఒక సీటు కూడా రాలేదు వీళ్ళకు. తర్వాత ఏం జరుగుతా ఉన్నదంటే అంతర్గత ఘర్షణలు జరుగుతూ ఉన్నాయి తప్ప పార్టీ కోసం ఎవరు పనిచేస్తలేరు.
ఇప్పుడు
మొన్న ఒక సభ 25 సంవత్సరాలు పూర్తి చేస్తున్న సభ పెట్టారు తప్ప అందులో కూడా ఏంటంటే ఆధిపత్యమే నడుస్తా ఉన్నది. నువ్వు ఒకటి గట్టిగా ఒక్క నిమిషం మాట్లాడి, మొన్న జరిగిన సభలో కూడా ఆధిపత్య పోరే కనబడ్డది తప్ప ఏం లేదు.
ఇప్పుడు ఈ అభ్యర్థులను ఎవరు ఖరారు చేస్తారు?
అక్కడ KCR ఫోటో, KTR ఫోటో రెండే ఉన్నాయి.
అవును.
అక్కడ అమరవీరులకు సంబంధించింది ప్రాధాన్యత లేదు. ఎందుకంటే 25 సంవత్సరాలు పార్టీ ఆవిర్భావం జరిగింది కాబట్టి ఎవరిని బేస్ చేసుకోవాలి, ఫస్ట్ అమరవీరులను కూడా గుర్తు చేసుకోవాల్సి ఉన్నది. సరే చేసుకోవాలి.
ఫస్ట్ వాళ్ళనే కదా మరి.
సరే పార్టీ ఏర్పడ్డది, తర్వాత తెలంగాణ ఏర్పడ్డది, తర్వాత ఏం జరిగింది మరి? తర్వాత ఇప్పుడు KTR, మన KTR ఒక్క ఫోటో ఉండి KCRదే ఉంటే హరీష్ రావు ఎక్కడ పోవాలి, కవిత ఎక్కడ పోవాలి? సేమ్ ప్రాధాన్యత కల్పించనున్నట్టే కదా. దీన్ని ఎవరు చేసిర్రు? పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ దీన్ని నిర్వహించిండు.
నిర్వహించండి.
అంటే వీళ్ళని పక్క జరిపినట్టు ఆ విషయంలో అర్థమై వేయలేదు.
ఇప్పుడు ఈమె ఫోటో కూడా వేయలేదా?
గంటే ఇక అర్థమైపోతుంది అన్నట్టు.
అందుకే కదా ఈ సమస్యలు. ఇప్పుడు ఇంకొక విషయము, ఈ సమస్య బాగా జటిలం కావడానికి కారణం కూడా అదొక కారణం. అయితే పార్టీలో పార్టీ అభివృద్ధి కోసం పనిచేసుడు ఇచ్చిపెట్టి ఇప్పుడు వర్గ పోరు స్టార్ట్ అయింది. హరీష్ రావు టీము, కవిత గారి టీము, KTR టీము, ఇంకొకటి KCR టీము. KCR టీం అంటే సీనియర్ నాయకులు ఆయన ఉంటారు. ఇప్పుడు 4 వర్గాలుగా విభజించబడ్డది ఈ పార్టీ. రాబోయే రోజుల్లో ఒక 6 నెలల కాలంలో పూర్తిగా ఈ పార్టీ డిస్ట్రాయ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు ఈ పార్టీల ఇప్పుడు టికెట్లు కేటాయిస్తారు. ఒక 8 ఎంపీ సీట్లు ఉన్నాయి. ఆ ఎంపీ సీట్లని ఇప్పుడు ఎవరు నిర్ణయిస్తారు వాళ్ళని?
KCR 100%.
ఫైనల్గా ఇప్పుడు ఈమె కవిత ఉన్నది, ఈమెకు సంబంధించిన కొంతమంది నాయకులు ఉంటారు, ఈమె కూడా ప్రపోజల్ పెడుతుంది, KTR ప్రపోజల్ పెడతాడు, హరీష్ రావు కూడా ప్రపోజల్ పెడతాడు.
అక్కడ స్థానిక బలం ప్రజలలో ఆ నాయకునికి వెళ్తున్నది, సామాజిక వర్గాలుగా
ఇప్పుడు అక్కడ ఇప్పుడు స్థానిక బలం అంటే ఇప్పుడు ఆ కాన్స్టిట్యున్సీలో BRSని ఇద్దరు నాయకులు ఉన్నారనుకో, పోటీ పడుతున్నారు అనుకో, ఒకరు కవిత వర్గం, ఒకరు KTR వర్గం అని ఉంటారు.
ఉంటారు.
ఇప్పుడు ఒకరు వచ్చి కవితను అప్రోచ్ అవుతారు, ఇంకొకరు KTRని అప్రోచ్ అవుతారు. ఎట్లా దీన్ని అల్టిమేట్గా ఫైనల్గా?
అవును, అయితే అది కామన్గా అవుతుంది. అంటే ఆ ప్రజలలో బలం కూడా చూస్తూ ఉంటారు. ఏదైనా పార్టీ కూడా అంత ఈజీగా ఉండదు, వాళ్ళకుండా సమాచారం కూడా సేకరిస్తూ ఉంటారు. అల్టిమేట్ గా పార్టీ టికెట్ల విషయంలో కానీ ఏం చేసినా KCR గారే చేస్తారని ఉన్నది. అయితే ఒక్క విషయం, KCR దేవుడు, KCR ఉంటాడు, దయ్యాలు అన్నారు. దయ్యాలు ఉండే వర్గం ఏంది? KTR వర్గాన్ని పట్టుకుని వాళ్ళు కొందరు ఎవరు ఉంటారు, ఆ ముగ్గురు నలుగురు. ఫస్ట్ అందులో ఉన్నది ఎవరు? సంతోష్ రావే, పల్లరాజేశ్వర రెడ్డి, సంతోష్ రావు, బీరి సుభాష్ రెడ్డి, ఒక నలుగురే ఉంటారు ఎక్కువ.
సంతోష్ రావు. సంతోష్ రావు సంతోష్ రావు ఏంది అసలు
ఇక వీళ్ళ కుటుంబం ఇప్పుడు అది కూడా బయటపడుతుంది.
ఇప్పుడు బయటపడుతుంది.
ఇప్పుడు ఇంకొకటి చెప్పన్నా, ఆ విషయం కూడా బయటపడబోతా ఉంది. నిజంగా ఈ పార్టీ ఉంటుందో లేదో.
సంతోష్ రావు దేని?
ఇంకో విషయం తెలుసా, ఇది ఇక్కడ మాట్లాడుకోవాల్సిన అవసరం గట్టిగా ఉంది.
సంతోష్ రావు ఎవరు అసలు ఇంతకు?
ఏంటంటే కుటుంబంలో బిడ్డ కొడుకు అయితే సమస్య లేదు, ఏదన్నా మాట్లాడి సెట్ చేయొచ్చు, వాళ్ళ ఒక సైన్ బట్టి ఏదైనా సెట్ చేయొచ్చు. ఇక్కడ హరీష్ రావు మాత్రం మెయిన్. హరీష్ రావు పార్టీ నుంచి విడిపోతే సగం బలం పోతుంది పార్టీకి. ఆయనకు అంత పట్టుంది తెలంగాణ రాష్ట్రం. ఒక విషయం చెప్పన్నా, ఒక అర్బన్ ఏరియాలో కొంచెం తక్కువ కానీ గ్రామీణ రూరల్ ఏరియాలో గ్రామీణ ప్రాంతాలలో హరీష్ రావు అంటే ఈక్వల్ టు KCR. ఇంకొక సమస్య, ఖచ్చితంగా ఈ పార్టీ నిజంగా కూడా ఆధిపత్య పోరేమో కానీ పార్టీ విచ్ఛిన్నమయ్యే అవకాశాలు అయితే త్వరలో కనబడతాయి. ఇంకొకటి అయితే ఈ సందర్భం చూడు, రాజకీయాలు అవకాశాలు ఎట్లా కల్పించుకుంటే కొన్ని పార్టీలు అయితే ఇక్కడ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తి పోస్తా ఉన్నారు బీజేపీ వాళ్ళు. ఈ పార్టీ విచ్ఛిన్నం అవుతున్నది, వీటిని ఈ రాజకీయాలను అడ్డం పెట్టుకొని మహాకూటమిని ప్రారంభించబోతా ఉన్నారు ఈ రాష్ట్రంలో.
ఈ మహాకూటమి అనేది ఇప్పుడు వాళ్ళు కూడా అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు.
అంతే, రాజకీయాలలో అవకాశం కోసం చూస్తూ ఉంటారు.
వాళ్ళు ఒకేసారి వచ్చి డైరెక్ట్ రాజకీయాలలో ఇప్పుడు ఏంది మార్పులు తీసుకొస్తారు వాళ్ళు ఖచ్చితంగా.
అవును.
ఎట్లా వస్తారంటే ఇప్పుడు వాళ్ళు కూడా ఇప్పటి నుంచే వస్తే ఖర్చులు ఎవరు భరిస్తారు,
ఇంకొకటి రాజకీయ సమీకరణాలు చేంజ్ అవుతా ఉంటాయి లాంగ్ టైంలో.
చేంజ్ అవుతూ ఉంటాయి.
అయితే ఇంత ఎప్పుడు కానీ కొన్ని సీనియర్ రాజకీయ నాయకులు ఎట్లా ఉంటారంటే అపరచానికులు, వీళ్ళు చూసి చూసి ఉంటారు. అయితే ఏంటంటే నువ్వు ఇప్పుడు పార్టీని మహాకూటమిని ప్రారంభించి ఇప్పుడే ప్రజలలో పోతే కొన్ని ప్రాధాన్యత తగ్గి పెంచి రాజకీయ నాయకులలో కొందరికి ఉంటుంది, నాకు తగ్గిందనంటే ఆయన బయటకు పోతా ఉంటాడు, పెరిగిందంటే ఆయన ఉంటా ఉంటాడు.
హెచ్చు తగ్గులు అవుతుంటాయి,
ఏమవుతుందంటే ఇబ్బందుల పాలవుతూ ఉంటుంది.
ఇబ్బందుల పాలవుతుంటాయి.
అయితే ఎలక్షన్ల ముందు ఒక సంవత్సరం ముందు ఏం చేస్తున్నారు, తీసుకొస్తా ఉంటారు స్లోగా స్లోగా. దాన్ని 6 నెలల ముందు స్ట్రాంగ్ చేసి ఎలక్షన్లో పోటీ చేసి గెలవాలి. అంటే విమర్శలు కూడా వస్తూ ఉంటాయి పార్టీని పెడితే.
ఇప్పుడు ఇప్పుడు కవిత గారు ఉన్నారు. ఇప్పుడు ఈమె తండ్రి కూతుర్లే కదా.
అవును,
ఇప్పుడు ఏదన్నా ఉంటే మరి ఫోన్లను లేకుంటే పోయి కలవడము, కలిసి మాట్లాడుకో, ఇవి కూడా చేయొచ్చు కదా.
వాస్తవానికి నిజంగా కూడా కవిత గారు అంటే KCR కు ప్రేమనే.
కరెక్టే.
అయితే జరిగిన సందర్భం ఏంటంటే ఈ లిక్కర్ స్కామ్ లా ఈమె ఎప్పుడైతే జైలుకు పోయి వచ్చిన వస్తుంది, కొంత ఎడముఖం లాగా పెడముఖం లాగా ఉండడం వల్ల ఈ లెటర్ రాయాల్సి వస్తుంది.
ఓకే, అది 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 క్లారిటీ కావాలి.
ఇది సందర్భం.
అది ప్రజలకు అది క్లారిటీ ఇవ్వాలి.
ఈమె ప్రజ క్లారిటీ. అయితే కోపం ఏంటంటే
ఇప్పుడు అందరు జనాలు ఏమనుకుంటారు అంటే, బిడ్డేనా తండ్రే కదా, పోయి కలవచ్చు కదా, లెటర్ రాసే ఫోన్ కూడా ఉన్నాయిగా, ఇదంతా ఏంది, ఇది డ్రామానా అని చెప్పేసి జనాలు అనుకుంటారు.
అవును, లేదు లేదు లేదు, ఇది కారణం, మెయిన్ కారణం అదే.
జైలుకు పోయి వచ్చిన కాంచి కొంచెం ఆయన కొంచెం కోపంలో ఉన్నాడు.
కోపంలో ఉన్నాడు. కవిత గారి కోపం ఏంది, నేను జైలు పోవడానికి కారణం ఏంది, ఇది లీక్ చేసింది ఏమో మా దానిలో ఉన్న లీక్ చేసిన జైలు పోసి నా ప్రాధాన్యత తగ్గించి ఆయన ముఖ్యమంత్రి కావాలని చూస్తున్నా, అన్న ముఖ్యమంత్రి కావాలని చూస్తున్నా అని ఇది ఒక ఆరోపణ.
ఇంకొక విషయం ఏమైందంటే, ఈమెని జైలు పోయి పార్టీని ఇజ్జత్ తీసింది, పార్టీ మొత్తం ఖరాబ్ కావడానికి కూడా ఈమెనే కారణం అని ప్రచారం చేసిర్రు.
అవును, పెద్ద మనిషికి నేర్పించారు. అవును, ప్రచారం చేశారు. KCR దృష్టిలో కూడా వీళ్ళు తీసుకుపోయిన వాళ్ళు కూడా ఇదే ఈ కారణం, ఈ ఆలోచననే తీసుకుపోయారు.
ఇదే తీసుకుపోయారు. ఈ కారణం ప్రజలారా ఆలోచించారు మెయిన్ మేజర్గా.
అవును,
ఆ రకంగా ప్రచారం చేసిర్రు. పాపం నిజంగా జైలుకు పోయి వచ్చినాక 3 నెలలు బయటికి రాలే.
ఇప్పుడు ఆమె మీద ఆరోపణ మాత్రమే వచ్చింది, జైలుకు పోయింది. నిజానిజాలు కోర్టులు తెలుస్తూ ఉంటాయి.
తెలుస్తాయి.
ఇప్పుడు కానీ ఒక ఆరోపణ మాత్రమే, నిజమా కాదా అనేది కోర్టులు తెలుస్తూ ఉంటాయి.
అయితే ఇప్పుడు అల్టిమేట్గా ఫైనల్గా ఏంది అంటే, BRS పార్టీ అనేది ఒక మూడా రెండా అనేది చీల్తుంది. 3 భాగాలుగా చీల్తుందా, 2 భాగాలుగా చీల్తుందా, లేకుంటే మొత్తం భూస్థాపితం అయిపోతుందా అనే దాని మీద ఉన్నది.
4 భాగాలు విభజించింది
ఇప్పుడు ఏ లెక్కన చూసుకున్నా కానీ ఖచ్చితంగా వర్గపోరు ఉన్నది, చీల్తుంది పార్టీ, చీలిపోతుంది.
ఖచ్చితంగా
చీలిపోయినాక ఎవరికి ఎక్కువ అవకాశం ఉంటుంది అంటే ఫైనల్గా కాంగ్రెస్ బీజేపీ రెండు కొట్లాడతాయి.
మహాకూటమితో.
మహాకూటమి అంటే ఇక బీజేపీది మహాకూటమి. ఎందుకంటే డైరెక్ట్ వచ్చి జనసేన కోట్లు ఏమంటే ఎవరు కూడా అయ్యారు, tdp కోట్లు ఏమంటే కూడా ఎవరు అయ్యారు. కాబట్టి వీళ్ళని ఏం చేస్తారంటే tdp ని ఈ జనసేనని ఇద్దరిని కలుపుకొని బీజేపీ వచ్చి కొట్లాడే అవకాశాలు ఉన్నాయి. కొట్లాడే అవకాశాలు ఉన్నప్పుడు ఏమైందంటే tdp కి ఓల్డ్ది పాతది ఓటు బ్యాంక్ ఉన్నది, వాళ్ళని కవర్ చేసుకుంటారు, నాయకులను కూడా తీసుకుంటారు. ఈ జనసేన యూత్ను ఆకర్షిస్తాడు, దాంతోపాటు బీజేపీ కొంత, ఇవన్నీ ఎవరు ఓట్లు ఆకర్షిస్తారంటే ఫైనల్గా అల్టిమేట్గా BRS వాళ్ళే వీళ్ళు ఆకర్షిస్తారు. అప్పుడు ఏమవుతుందంటే కాంగ్రెస్ బీజేపీ రెండు హోరాహోరీగా పోరాడతాయి. అప్పుడున్న పరిస్థితులను బట్టి ఎవరు గెలుస్తారు ఏంది అనేది మనం అప్పుడు మాట్లాడుకుందాం, ఇప్పుడే కాదు.
అయితే బీజేపీ అధ్యక్షుడిని కూడా తొందరగా నిర్ణయించకపోవడానికి కారణం కూడా ఈ మహాకూటమిలో ఒక ఎత్తుగడ. అయితే ఇంకేంటంటే చంద్రబాబు నాయుడు గారు కూడా వాస్తవాన్ని కూడా తెలంగాణ మీద, ఎందుకంటే ఆయన ఉమ్మడి andhrapradhesh గా 2 సార్లు చేసి మళ్ళీ తర్వాత కొంత టర్మ్ ఉండి కూడా ఉన్నాడు కాబట్టి ఆయన కూడా బాగా పట్టుంది. ఇప్పుడు ఆయన ఉద్దేశం ఏంది చెప్పన్నా, తెలంగాణలో కూడా మా మహాకూటమి స్థాపిస్తే ఇక్కడ కూడా ఎంపీ సీట్లు వస్తాయి కదా, మనకి ఇంకా కేంద్రంలో పట్టుంటుంది.
పట్టున్నది.
ఎవరైనా రాజకీయ నాయకులు ఎత్తుగడ చాలా డిఫరెంట్గా ఉంటాయి. తెర ముందట కనబడే మనకు అవి ఎత్తుగడలు, ఆ తెర వెనక చేసే రాజకీయాలు డిఫరెంట్ గా ఉంటాయి. అసలు వాళ్ళు ఆ విషయం గురించి మాట్లాడినట్టు కనబడదు, కానీ దాన్ని మొత్తం నడిపించే వాళ్ళు వాళ్ళే ఉంటారు.
వాళ్ళే ఉంటారు.
అదే రాజకీయం అంటే అదే. ఇప్పుడు మన రాష్ట్ర అధ్యక్షుడిని నిర్ణయించకపోవడం కారణం కూడా ఇదొక కారణం. సరే, నిర్ణయిస్తారో ఎవరినొకరు నిర్ణయించకూడదు తప్పదు, కానీ మహాకూటమి మాత్రం చాలా తీవ్రంగా పోరాడుతా ఉన్నారు.
తీవ్రంగా.
తెలంగాణలో గెలవాలి అంతే, అల్టిమేట్ టార్గెట్ గెలవాలి. ఇంకొకటి ఏమున్నది చెప్పానా, ఏమున్నది, వీళ్ళు ఏం చేస్తారు, ఓటర్లకు ఈ ప్రాంతీయ పార్టీలు ఏం చేస్తాయి, ఓటర్లు డబ్బులు ఇచ్చేసి గెలుస్తారు, ఎమ్మెల్యేలు గెలుస్తారు. బీజేపీ ఏం చేస్తుంది, ఎమ్మెల్యేలే ఉంటుంది డైరెక్ట్, ఎత్తుకు పై ఎత్తు.
అది ఓకే. ఇంకొకటి, ఇది ఆంధ్రజ్యోతి పేపరు. ఆంధ్రజ్యోతి పేపర్ల దేవుడు చుట్టూ దయ్యాలు, పార్టీలోని అంతర్గత కుట్రలు కుతంత్రాలు అని చెప్పేసి ఇది మెయిన్ చేసిండు. ఇప్పుడు ఈ న్యూస్ని ఇప్పుడు ఈనాడులనేమో ఈ ప్లేస్లో వేసిండు ఇంతవరకు. ఇది ఆంధ్రజ్యోతిలనేమో, ఇగో ఆంధ్రజ్యోతి, ఆంధ్రజ్యోతినేమో ఇంత పెద్దగా వేసిండు. అంటే ఇంత పెద్దగా వేయడానికి ఇప్పుడు ఈయనకు ఎంత ఎందుకు ఉత్సాహం అని అడుగుతున్నా.
లేదు లేదు, వాస్తవానికి కూడా ఇది ఒక కీలకమైన వాస్తవానికి లెటరు, ఈ news కూడా రాష్ట్రంలో ఇది చూడడానికి మలుపు తిప్పేది.
ఇది రాజకీయాలు మలుపు తిప్పేది ఇది.
ఒక చూడడానికి ఏమైతుందంటే ఒక లెటర్ లా కనబడుతుంది, కానీ ఈ లెటర్ వెనక ఎన్ని కారణాలు ఉన్నాయి, ఏం రాజకీయం నడుస్తా ఉన్నదని అర్థం చేసుకున్న వాళ్ళే ఇంత పెద్ద news చేయగలుగుతారు.
ఇప్పుడు ఈయన tdp కి సపోర్టా, BRS కి సపోర్టా, ఏ పార్టీకి సపోర్టు?
ఇగో ఒక విషయం, పార్టీలు కానీ కొందరు నాయకులు కానీ స్వార్థం కోసం పనిచేస్తూ ఉంటారు.
పనిచేస్తారు. ఈ పేపర్ మొదలైనప్పటి నుంచి, ఈ ఛానల్ మొదలైనప్పటి నుంచి tdp కి సపోర్ట్గానే ఉన్నాడు.
tdp ఉంటుంది, ఈనాడు కూడా tdp సపోర్ట్గానే ఉంటుంది
ఇప్పుడు నేను నువ్వు చెప్పింది కదా, ఇప్పుడు ఏది కూటమి ప్రభుత్వం వస్తుంది కూటమి అని, ఇగో దానికోసమే.
ఉంటుంది.
ఇది రాజకీయంలో ఇదొకటి చిన్న పాత్ర, ఇది ఈ రకంగా.
కారణం నాకు అర్థమైంది. అయితే నీ ఉద్దేశం ఏంటంటే ఇందులో కూటమి ప్రభుత్వానికి మద్దతుగా సపోర్ట్గా కూడా పత్రికలు పనిచేస్తా ఉన్నాయనడానికి ఇది ఒక కారణం.
ఎస్, ఇది కారణం. ఎందుకంటే ఇంత పెద్ద news వేయడం ఏంటంటే జనాలకు తెలవాలి.
జనాలకు తెలవాలి, ఒక ఆలోచన రావాలి, ఈ పార్టీలో ఏం జరుగుతా ఉన్నది, దీని మీద ప్రజలు చర్చించుకోవాలి.
సరే, ఇప్పుడు ఆమె లెటర్ రాసింది. లెటర్ రాసినందుకు ఏం చేస్తారా, లెటర్కి సంబంధించింది ఆమె ఫోటోలు వేయాలి. ఇది ఎక్కడిది? ఇది ఇది ఎక్కడ?
ఆహా, వాస్తవానికి
ఇది ఈ ఫోటో ఎప్పటిది? ఇది
ఇది దాదాపు లెటర్ ముందు కంటేనే ఈ లెటర్ కంటే ముందే
ఈ ఫోటో ఎప్పటిదని అడుగుతున్నా నేను.
ఇది ఎయిర్పోర్ట్లో జరిగింది కదా సంఘటన.
ఎయిర్పోర్ట్లో ఎప్పుడు ఎయిర్పోర్ట్లో జరిగిందా? ఢిల్లీ నుంచి తీసుకొచ్చినప్పుడు స్వాగతం అని చెప్పేసి కొంతమంది అప్పుడు పెట్టింది.
అవును.
అంటే ఆ ఫోటో ఈ రకంగా వేసి హైలైట్ చేస్తున్నారు.
ఇప్పుడు ఒకటి సజ్జన్, సామాజిక తెలంగాణ లక్ష్యంగా పనిచేస్తున్న మన గౌరవ ఎమ్మెల్సీ శ్రీ కల్వకుంట్ల కవిత గారి అక్కగారికి స్వాగతం సుస్వాగతం. సామాజిక తెలంగాణ అనే విషయం మరి 10 సంవత్సరాల గుర్తు రాలేదా? నీకు కష్టం వస్తేనేమో సామాజిక తెలంగాణ, నువ్వు మంచిగుంటేనేమో ఏ తెలంగాణ లేదు, ఏ ప్రజల కోసం కొట్లాడు.
లేదు,
అంటే నీకు సమస్య వచ్చినప్పుడు మాత్రం ప్రజలను పావులుగా వేసి వాళ్ళకి అన్యాయం జరుగుతుందని కొట్లాడి నీ సమస్యను సాల్వ్ చేసుకొని బయటపడతారు. అప్పుడే ఈ సామాజిక తెలంగాణ ప్రజల కష్టాలు గుర్తొస్తాయి. కానీ నువ్వు మంచిగా ఉన్నంతసేపు మాత్రం ప్రజల కష్టాలు గుర్తురావు. ఇక గుర్తుపెట్టుకోవాలి ప్రజలారా, ఇది వాస్తవం కూడా ప్రజలకి కొన్ని తెలియాల్సిన అవసరం.
గుర్తుకు రావు. ఇప్పుడు ఇంతకుముందు మనకు ఒక డౌట్ వచ్చింది, అడిగిన వాళ్ళ నాయన కాడికి పోతుంది అని చెప్పి. సేమ్ ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు కూడా ఇగో ఇది చూడు ఏమని రాశారు,
లేక ఒక డ్రామా, అంతర్గత ప్లాన్ చేసుకున్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, KCR జవాబు చెప్పాలి. పొన్నం, KCR దేవుడైతే దయ్యం ఎవరు? కవితకు ఆది శ్రీనివాస్ ప్రశ్నలు.
BRS మునిగేనావా దూకాలని చూస్తున్న కవిత బీర్లయలే అంటుండు.
కవిత.